అయుక్తః ప్రాకృతస్తబ్దః శఠో నైష్కృతికోలసః విషాదీ దీర్ఘసూత్రీ చ కర్తా తామస ఉచ్యతే. మనస్సు, వాక్కు, కర్మ ఒకదానితో ఒకటి సంబంధం లేనివాడు, చంచలమైన మనస్సు కలవాడు, తనను తాను నిగ్రహించుకోనివాడు, ప్రాపంచిక విషయముల యందు ఆసక్తి కలవాడు, ఎల్లప్పుడూ స్తబ్దుగా ఇతరుల పట్ల వినయ విధేయతలు లేనివాడు, ఇతరులను మోసం చేసే ఆలోచన కలవాడు, తాను చెడ్డ పనులు చేయడమే కాకుండా ఇతరులు చేసే మంచి పనులను పాడు చేసేవాడు, సోమరితనము కలవాడు, ఎప్పుడూ ఏదో పోగొట్టుకున్నట్టు దిగులుగా ఉండేవాడు, చీకటిలో అయ్యే పనిని చాంతాడంత పొడిగించేవాడు, చిటికలో అయ్యే పనిని చాంతాడంత పొడిగించేవాడు. ఇటువంటి లక్షణములు గలవాడిని తామసిక కర్త అని చెప్పబడతాడు. తామసిక కర్తకు మనోనిగ్రహము ఉండదు, ఇంద్రియ నిగ్రహము అసలే ఉండదు. ఒకటి మనసులో అనుకుంటాడు, మరొకటి మాట్లాడతాడు. ఈ రెండింటికి సంబంధము లేకుండా పనులు చేస్తాడు. అంతఃకరణ శుద్ధి ఉండదు, ఎవరినీ లెక్క చేయడు, శాస్త్రములను పెద్దల మాటలను పట్టించుకోడు. వాళ్ళు చెప్పేది ఏమిటి, వాళ్ళు చెప్పినట్టు నేను ఎందుకు చేయాలి అనే అహంకారంతో ఉంటాడు. ఎవరి మాట లెక్క చేయడు, తనకు తోచింది చేస్తాడు. ఎప్పుడూ ఎవరిని మోసం చేద్దామా, ఎవరి కొంప ముంచుదామా అని చూస్తుంటాడు. వారు అనుకునేదొకటి, చెప్పేదొకటి, చేసేదొకటి. నమ్మకం అనే మాటకు అర్థం తెలియదు. ఎవరినీ నమ్మడు, తనను తానే నమ్మడు. తాను బాగుపడితే చాలు, ఎదుటివారు ఏమైనా పర్వాలేదు అనే భావనతో ఉంటాడు. ఎదుటివారిని ఇబ్బంది పెట్టడానికి, వారి పనులను చెడగొట్టడానికి తాను కర్మలు చేస్తుంటాడు. ఇంకా కొంతమంది తామసకర్తలను సోమరితనంతో పనులు వాయిదా వేయడము అలవాటు. ఒకవేళ వాడు ఏ పని చేసినా అందులో సోమరితనమే కనబడుతుంది కానీ నైపుణ్యము కనబడదు. ఏదో చేశామంటే చేశాము అని పని ముగిస్తాడు. ఏ పని తెగనివ్వడు, సాగదీస్తుంటాడు. ఒక రోజులో అయ్యే పని 10 రోజులు సాగదీస్తాడు. అది కూడా సక్రమంగా పూర్తి చేయడు. ఎప్పుడూ ఏదో పోగొట్టుకున్న వాడి మాదిరి దిగులుగా ఈసురోమంటూ ఉంటాడు. వాడిని చూస్తే చూచే వాళ్లకు కూడా నీరసం వస్తుంది. అలా ఉంటారు. తామసకర్త ప్రాకృతుడు అంటే ఎప్పుడూ ప్రాపంచిక విషయాల కోసము పాకులాడుతుంటాడు. దేవుడు, దైవం అనే చింతన అసలే ఉండదు. ఇవన్నీ తామసకర్త లక్షణాలు. క్లుప్తంగా చెప్పాలంటే తామసికుడు నైష్కృతిక అంటే ఇతరుల పనులు చెడగొడుతుంటాడు, ఇతరులను మోసం చేస్తాడు, నమ్మక ద్రోహం చేస్తాడు, తన సుఖం కోసము ఇతరులకు కీడు చేస్తాడు. తనకు లాభం రాకపోయినా తాను చెడ్డా పర్వాలేదు, ఎదుటివాడి బాగుపడకూడదు అనే భావన కలవాడు. అలసహ సోమరితనం ఎక్కువగా ఉన్నవాడు. విషాది అంటే ఎప్పుడూ ఏదో పోగొట్టుకున్న వాడి మాదిరి దిగాలుగా ఉండేవాడు. దీర్ఘసూత్రి అంటే సాగదీసేవాడు. గోటితో పోయేదానిని గొడ్డలి దాకా తెచ్చేవాడు. ప్రతి పని వాయిదాలు వేసేవాడు.
ఏ పని తెగనీయడు, నానుస్తాడు. దీనికి రాజకీయ నాయకులను ఉదాహరణగా చెప్పుకోవచ్చు. వారు సమస్యలను ఎన్నటికీ పరిష్కరించరు, అలా నానుస్తుంటారు. ఎల్లప్పుడూ సమస్యలతో సతమతమవుతుంటారు. ఏదైనా పదవి వస్తే ఇంకా పెద్ద పదవి రాలేదని ఏడుపు, ఉన్న పదవి ఊడితే దానికి ఏడుపు. ఇటువంటి వారిని తామసకర్తలు అని గుర్తించవచ్చు.